కాంగ్రెస్ ప్రభుత్వం అడ్డగోలు హామీలిచ్చి వాటిని అమలు చేయడంలో ప్రభుత్వం విఫలమైందని, రైతులకు రైతు భరోసా యాసంగి పంటకు ఎగనామం పెట్టి వానాకాలం పంటకు పదిహేను వేలు రైతు భరోసా అమలు చేయాలని బీఆర్ఎస్ మండల అధ్యక్షులు బోంపల్లి సురేందర్ రావు అన్నారు. రాజన్న siricilla జిల్లా ముస్తాబాద్ మండల కేంద్రంలో బీఆర్ఎస్ మండల అధ్యక్షులు బోంపల్లి సురేందర్ రావు ఆధ్వర్యంలో రాష్ట్ర బీఆర్ఎస్ పిలుపు మేరకు స్థానిక తెలంగాణ తల్లి విగ్రహం ముందు నిరసన చేపట్టారు. పదిహేను వేల రైతు భరోసా ఇవ్వాలని అనంతరం అంబేద్కర్ విగ్రహానికి వినతి పత్రం అందించారు. ఈ సందర్భంగా మండల అధ్యక్షులు సురేందర్ రావు మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం నాలుగు వందల ఇరవై హామీ ఇచ్చి వాటిని నెరవేర్చడంలో ప్రభుత్వం విఫలమైందని, రైతులకు రెండు లక్షల రుణమాఫీ అని పూర్తి స్థాయిలో రైతులకు రుణమాఫీ చేయలేదని, గత ఏడాది పంట రైతు భరోసా అందివ్వలేదని, వానాకాలం పంటకు పదిహేను వేల రైతు భరోసా ఇవ్వాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో పట్టణ అధ్యక్షులు ఎద్దండి నరసింహారెడ్డి, మాజీ Z P cooption Sarwar Basha, single window vice chairman Merugu Rajesham Goud, senior నాయకులు సతీష్ చందర్, యాదగిరిరావు, నాయకులు మనోహర్, శ్రీనివాస్ స్వామి, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ఇవ్వడం జరుగుతుంది. నిరసన కార్యక్రమం జరపడం జరుగుతుంది రైతుల పక్షాన. ఏదైతే నువ్వు పదిహేను వేల రూపాయలు అని చెప్పి వానాకాలం పెట్టుబడి కూడా ఇయ్యలేదు ఇంతవరకు. ఇప్పుడు ఏసంగి నాట్లు కూడా అయిపోయినాయి. ఇప్పటి వరకు కూడా ఏ ఒక్క రైతు కూడా నువ్వు పెట్టుబడి సాయం కింద రైతు భరోసా అని చెప్పి ఇప్పటి వరకు కూడా ఒక రూపాయి ఇయ్యలే. ఏంటంటే మీ గవర్నమెంట్ ఏంది కాలయాపన చేస్తుంది తప్ప రైతులకు కానీ పేద ప్రజలకు కానీ ఎలాంటి లబ్ధి చేకూర్చడం లేదు. కాబట్టి రేపు రాబోయే రోజుల్లో మీరు ఒకవేళ చేతకాకపోతే, మీ గ్యారంటీలు అమలు చేయడం చేతకాకపోతే మీరు దిగిపోవాలి.
మేము ఈరోజు ముస్తాబాద్ మండల పార్టీ పక్షాన ప్రశ్నిస్తున్నాం. ఏమని మరి మూడు రెండు పంటలకే కేసీఆర్ గారు వేస్తుండ్రు కదా, మేము అధికారంలోకి వస్తే మూడు పంటలకు రైతు బంధు ఇస్తామన్నాడు. మరి పదివేలైనా భిక్షం వేసినట్టు పదిహేను వేలు ఎత్తామన్నాడు. మరి ఆ పదిహేను వేలను నిన్న నాలుగో తారీఖు నాడు రాష్ట్ర క్యాబినెట్లో పన్నెండు వేల రూపాయలు ఇస్తామని మీరు రేవంత్ రెడ్డి గారు ప్రతి వేదిక మీద బీఆర్ఎస్ పార్టీని మా నాయకత్వాన్ని తిట్టే మీకు మరి ఈ మాట కూడా మీకు తగులుతుంది కదా. ఈ సందర్భంగా మిమ్మల్ని మేము క్వశ్చన్ చేస్తున్నాం. మరి ప్రతి మాటకు ముందు బీఆర్ఎస్ పార్టీ నాయకత్వాన్ని తిట్టే మీకు మరి ఏమని తిట్టాలో మీరే చెప్పాలి. అది కూడా.